Hi hello welcome to my channel అండి. గుమగుమ వాసన వచ్చేస్తుంది, పొగలు వస్తుంది, ఉడికిపోతుంది, రౌండ్గా ఉన్నాయి. ఏంటనుకున్నారా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వచ్చేసేయండి, ఏంటో చూపిస్తా. సొరకాయ అండి, లేత సొరకాయ తీసుకున్నాను. దాన్ని సగానికి కట్ చేసుకుని చక్కగా ఇలా తురిమేసుకున్నాను అనమాట. దీంట్లో ముదురుగా ఉంటే గింజలు తీసేయండి, లేతగా అయితే ఉంచేసేయండి. ఇప్పుడు దీంట్లో మరీ ఎక్కువ ఉప్పు అయితే వేసుకోకండి, కొంచెం తగ్గించే వేసుకోండి ఉప్పు, కారం, అలానే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, అలానే కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలానే two spoons cornflour, two spoons బియ్యం పిండి చక్కగా వేసుకోండి. వాటర్ అయితే అస్సలు పోయకండి. ఇది కనుక మనం చేసి వీళ్ళకి పెడితే హోటల్కి వెళ్తాము, రోటీల్లో కర్రీ లేదు తెచ్చుకుంటాము అనే మాటలు అయితే పిల్లల నోట్లోంచి పెద్దోళ్ళ నోట్లోంచి రావండి, అంత బాగుంటుంది. అక్కడ హోటల్స్లో ఏమో మలై కోఫ్తా అని చేస్తారు, మనమేమో sorakai kofta చేస్తున్నాం అంతే. సొరకాయని ఈ విధంగా చేసుకుని చక్కగా ఇలా ఉండలు చేసుకుందాము. కొంతమంది అయితే ఇది ఆవిరి మీద ఉడకబెట్టుకుని ముక్కలు చేసేసుకుని వేయించుకుంటారు. వేయించుకోవటం అంటే నేను చెప్తాను ఎలా వేయించుకోవాలనేది. సో నేనైతే ఎయిర్ ఫ్రైయర్ ఉంది కదండి మాకు, దీని మీద అయితే ఇలా బటర్ పేపర్ వేసేసుకుని ఆయిల్ రాసేసుకుని ఆ ఉండలన్నీ నీట్గా చేసుకుని పెట్టేసుకున్నానండి. ఏం లేదు, ముక్క కొంచెం ఉడికితే బాగుంటుంది, ఆ ఫ్రై అయితే ఫ్రై అయితే ఇంకా బాగుంటుంది కదా. మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం ఎందుకు, అసలుకే ఆయిల్స్ మంచి రావట్లేదని బాగా చెప్తున్నారు అందరూ. సో ఎంత ఆయిల్ తగ్గించి మనం చేసుకుంటే అంత మంచిది. కొంతమంది పాలమీగడతో చేసేస్తున్నారు, కొంతమంది కొబ్బరి నూనె వాడుతున్నారు, కొంతమంది ఏంటంటే కొబ్బరి చిప్పల్ని తెచ్చుకుని ఎండపెట్టుకుని వాళ్ళే పట్టించుకుంటున్నారు ఆయిల్ని. ఈ విధంగా అయితే నేను ఎయిర్ ఫ్రైలో పెట్టేసుకుని చక్కగా అది వన్ ఎయిటీలో పెట్టుకుంటే సరిపోద్దండి. మరీ రాయిలో రోస్ట్ అవ్వకూడదు. వన్ ఎయిటీ పెట్టేసుకుని నెక్స్ట్ వచ్చి ఇది టైం అయితే నేను చూసారా మైనస్ చేస్తున్నా, ట్వంటీ ఫైవ్ ఉంది అక్కడ, నేను దాన్ని మైనస్ చేసేసి సిక్స్టీన్కి అయితే తెచ్చుకుంటానండి. చేసుకుని ఆన్ అవ్వండి, అలా ఆన్ చేసేసుకోవాలి అంతేనండి. అవి అవుతూ ఉంటాయి, చాలా లైట్గా రాసే ఆయిల్. సో అది అయ్యేలోపు అయితే ఇప్పుడు నేను దాంట్లో కావాల్సిన గ్రేవీ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇందులో రెండు రకాల గ్రేవీ ఉంటుందండి. కమ్మటి గ్రేవీ ఉంటుంది, కమ్మటి గ్రేవీ అయితే జీడిపప్పులు వేస్తారు, నేను ధనియాల గ్రేవీ చేస్తున్నాను. సో మా వాళ్ళు జీడిపప్పు వద్దు, నిన్న సండే స్పెషల్స్ తినేసరికల్లా పొట్ట ఇదిగా ఉంటుంది కదా కొంచెం, ఈ రోజులైతే అలా చేసుకోవచ్చు, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇంకా స్పెషల్గా చేయొచ్చు. కానీ నేను స్కిప్ చేసేసి ధనియాలతో అయితే గ్రేవీ చేసేస్తున్నాను. సో ఎండు కొబ్బరి చిప్ప కూడా వేయాలన్నమాట, ఎండు ముక్కలు రెండు. సో అది మరీ వేడి గట్టిగా ఉందని ఇలా వేడి కోసం పెట్టాను. సో ఇవి ధనియాలే సగం వేగాక కొంచెం నువ్వులు కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను అనమాట. సో ఇదైతే ఇది కొంచెం ఈ కొబ్బరి మెత్తపడేంత వరకు అలా పెట్టాను అనమాట. నో ప్రాబ్లం అండి, ఇట్లాంటి చిన్న చిన్న ట్రిక్స్ మనం చేసుకుంటుంటే అయ్యే అయిపోతాయి. ఇప్పుడు అది చల్లారే ఆ చల్లదనం పోయి గట్టిదనం పోయేంత వరకు మనం ఉండలేం కదా, జస్ట్ అలా వేడి డైరెక్ట్ పొయ్యి మీద వేడి చేసుకుంటేనేమో అడుగునంతా మాడిపోద్ది కదా. సో ఈ విధంగా నేను పెట్టుకున్నాను అనమాట. సో ఎల్లుల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారా, ఇదిగోండి కొద్దిగా మెత్తపడ్డది, ఇంకొంచెం మెత్తపడితే బాగుంటుంది అనమాట. ముక్కలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం వేసేది రెండు మూడు ముక్కలేనండి, ఓయ్ ఆ చిప్ప మొత్తం వేయక్కర్లా, పొయ్యి కట్టేసుకున్నాను. సో ఇదైతే ఇంకా టెన్ మినిట్స్ ఉంది, దీన్ని కొంచెం ఒకసారి తిప్పుదాము. అది చూసారా పైన అంత రెడ్ కలర్లోకి వచ్చింది, ఇంకోవైపు తిప్పేసుకుందాము.
కుదరని వాళ్ళు తిప్పుకోకపోయినా పర్లేదు కానీ బెస్ట్ అనమాట, తిప్పుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. బాగా యూజ్ అవుతుందండి ఎయిర్ ఫ్రైయర్. కానీ ఏదైనా వేడివేడిగా తింటేనే బాగుంటుంది ఆ ఎయిర్ ఫ్రైయర్లో చేస్తే. సో ఇదైతే ఆపేసాం కదా, ఇదిగోండి ఇది కూడా అదిగోండి మెత్తపడిపోయింది. ఒక ఒక చిన్న చిన్న ముక్కలు అగో నాలుగు వేసుకున్నా అంతే. సో ఇదైతే ఇప్పుడు మనం మిక్సీలో పౌడర్ వేసేసుకుందాము, ఎందుకంటే ఇంకా ఎయిర్ ఫ్రైలో అవ్వలేదు కదా. ఇవి కూడా కొద్దిగా చల్లారే లోపు మనము చిన్న గ్రేవీ అయితే రెడీ చేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని గ్రేవీకి అన్ని ప్రిపేర్ చేసేసుకుందాం అనమాట. మనం ఏదైనా కష్టం అనుకుంటే కష్టమే అండి, ఈజీ అనుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు ఏదైనా. మంచిగా మనకి ఏదైనా ఏముందిలే చిటికలు అయిపోద్ది అని బద్దకికుండా చేసుకుంటే ఇంట్లో అందరు ప్రశాంతంగా తింటారు, డబ్బులు మిగులుతాయి, మనం మన చేతితో చేసి పెట్టిన తృప్తి కూడా మిగిలిద్ది అనమాట. ఇలా నూనె కొంచెం వేడెక్కాక ఉల్లిపాయలు చాలా సన్నగా అయితే కోసుకున్నానండి నేను. ఆ సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు బాగా వేగనిద్దాము. అలా వేగనిచ్చేసాక మళ్ళీ ఒకసారి ఎయిర్ ఫ్రైలో ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది ఇంకొకసారి చూద్దామా. ఇందాకైతే టెన్ మినిట్స్ ఉంది కదా, ఇప్పుడైతే ఫోర్ మినిట్స్కి వచ్చేసిందండి. ఒక్కసారి చూద్దాము రెండు వైపులా రోస్ట్ అయిందా లేదా అని. ఏం లేదు, రోస్ట్ అయితే ఈ గ్రేవీలో మనం ఇవి వేసేసుకున్నాం అనుకోండి, చిదిమిపోకుండా చక్కగా ఉంటుంది. అది ఆ ఉండ ఉండ అంటే మనం చేసిన ఏ రోల్ అయితే ఉందో అది అలానే ఉండిపోద్ది అనమాట. అందుకోసం రెండు వైపులా అయిందా లేదని మళ్ళీ చూశాను. సో రెండు వైపులా అయితే అయిపోయింది, ఇంకా ఫోర్ మినిట్సే ఉంది. ఈ లోపు అయితే మనం గ్రేవీలోకి వచ్చేసేద్దాము. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు వేగాక సగం పైన వేగాక ఎల్లుల్లిపాయలు సన్న సన్న ముక్కలుగా కోసేసుకుని అవి కూడా అయితే వేసేసుకున్నాను. బాగుంటుందండి. మంచూరియా చేస్తాం కదా, ఇలా కూడా మంచూరియా కూడా చేసుకోవచ్చండి. ఇట్లా సన్నగా ఇవన్నీ వేసుకొని కొంచెం మంచూరియా కావాల్సినవన్నీ వేసుకుని అలా కూడా ఇలా ఇది చేసుకోవచ్చండి. ఎలాగైనా చేసుకోవచ్చండి మనకి. సో ఇంకా వన్ మినిటే ఉంది. ఈ లోపైతే మనం ఇందాకైతే పొడి చేసి పెట్టుకున్నాం కదండి, చల్లారిపోయిందని. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ గ్రేవీలో అది ఏదైతే పొడి చేసుకున్నా అది వేసుకుని అది కొంచెం వేసేసుకుందామండి, ఎంత కావాలో అంత. చూసారా మెత్తగా వచ్చింది ముక్క. ఇదిగోండి ఇదైతే బాగా ఏగిపోయింది చాలు. టమాటాలు కూడా కొంతమంది ఏంటంటే టమాటాలు మిక్సీలో వేసేసుకుంటారండి. మనం చెయ్యాలి కానీ ఎన్ని రకాలైన చేసుకోవచ్చండి, ఎలా కావాలంటే అలా. టమాటా ముక్క మాకు కనపడకూడదు అంటే గ్రేవీలో వేసేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే అయిపోయిందండి, ఆఫ్ అయిపోయింది. ఇది చూసారా ఆఫ్ అని వచ్చేసింది. అదే ఆటోమేటిక్, మనం టెన్షన్ పడక్కర్లేదు, అయ్యో పెట్టామే మర్చిపోయామే అని అదే దాంట్లో అదే ఆఫ్ అయిపోద్ది. ఒకవేళ మనం తింటాం అనుకోకుండా లేట్ అయింది అనుకోండి, ఒక్క నిమిషం మళ్ళీ ఒకసారి పెట్టుకుంటే వేడైపోద్ది అనమాట. సో ఆ పౌడర్ అయితే కొంచెం వేసేసుకున్నానండి. ఈ పౌడర్ వేగాక మనం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ పోసుకోవచ్చు, గ్రేవీ వద్దు అనుకుంటే ఇది కొంచెం ఇలా బాగా ఫ్రై అయ్యాక ఆ వేడి వేడి అయితే ముక్కలు ఇప్పుడు మనం రౌండ్ అన్ని చక్కగా అందులో ఉడకనిచ్చాం కదా, అది వేసేసుకుని అది పొడి పొడిగా కూడా తింటారండి, అలా కూడా తినొచ్చు. మేము మాకు గ్రేవీలా కావాలి, సో అందుకని నేను వాటర్ పోసుకున్నాను. వాటర్ అయితే బాగా మసిలాక కొంచెం ఉప్పు వేసుకుందాము. కారం అయితే అక్కర్లేదండి, ఆల్రెడీ ఇందాక వేసుకున్నాం కదా, అందుకని అక్కర్లేదనమాట. ఇప్పుడు ఇది బాగా వేగాక ఇంకొద్దిగా ఎంత కావాలో అంత పోసుకోండి వాటర్. నేను పోయమన్నాను కదా అని పోసుకోవద్దు, మీకు ఎంతవరకు వీలు కుదిరితే అంతవరకు అయితే వాటర్ పోసుకోండి. అయిపోయాక ఇప్పుడు ఇవి అయితే చక్కగా చూసారా, ఇగో మెత్త మెత్తగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. సో ఈ విధంగా ఇవన్నీ అయితే ఇవన్నీ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు చక్కగా అన్నీ అందులో వేసేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చేసి మూత పెట్టేసుకుందాము. దింపాక కొంతమంది చీజ్ వేసుకుంటారు, కొంతమంది పెరుగు వేసుకుంటారు, కొంతమంది పాలమేగడ వేసుకుంటారు. మేమైతే దించాక కొద్ది చల్లారాక పెరుగు అయితే వేసుకుంటాను, కమ్మటి పెరుగు మాకు మాకు అలా ఇష్టం. అండ్ అందరూ కూడా పెరుగుతూ తినరు, ముగ్గురేమో అలా ముగ్గురు ఇలా అలా తీస్తాను అనమాట విడివిడిగా. అంతేనండి, sorakai kofta curry చపాతీలోకి రైస్లోకి వేడి వేడిగా సూపర్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.